So ఇక్కడ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చి ఉన్నారు, ఐసిడిఎస్ నుంచి వచ్చి ఉన్నారు, మహిళా police ఉన్నారు, పంచాయత్ సెక్రటరీస్ ఉన్నారు, A N Ms, anganwadi supervisors, all the stakeholders are here. ఈ ప్రోగ్రామ్ ని వన్ డే ఓరియంటేషన్ ప్రోగ్రామ్ మొన్నటి రోజు కనిగిరి డివిజన్ లో చేసాము, నిన్న మార్కాపూర్, ఈ రోజు ఇక్కడ ఒంగోలులో చేస్తున్నాము. సో ఇది ఈ ట్రైనింగ్ ఏదైతే ఈ రోజు చైల్డ్ యాక్ట్ రిలేటెడ్ ఇది చెప్తారో, దీంట్లో మీకు ఎక్కువ మందికి ముందే ఈ యాక్ట్స్ గురించి మీకు తెలిసి ఉండవచ్చు. సో ఈ రోజు ఈ ప్రోగ్రామ్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం అంటే పీరియాడికలీ మనకి ఏదైతే you are all the stakeholders, మీకు ఒక ఓరియంటేషన్ పీరియాడికలీ ఇవ్వాలి. ఎస్పెషలీ మన డిస్ట్రిక్ట్ లో మనము ఎందుకు ఇటువంటి ఒక ప్రోగ్రామ్ ని మనం స్టార్ట్ చేసాం, ఈ క్లారిటీ మీ ప్రతి ఒక్కరు కూడా ఉంటే then మీ యొక్క ఇన్వాల్వ్మెంట్ అనేది పూర్తిగా హండ్రెడ్ పర్సెంటేజ్ ఉంటుంది. ఎందుకు ఇది చెయ్యాలి? Because ఏ పని అయినా what is the purpose of that particular activity అనేది దానిపైన క్లారిటీ ఉంటే హండ్రెడ్ పర్సెంటేజ్ తప్పకుండా ఇన్వాల్వ్మెంట్ అనేది ఉంటుంది, ఒక ఎనర్జీ అనేది ఉంటుంది. మీ ప్రతి ఒక్కరు కూడా అటువంటి ఎనర్జీ ఇన్వాల్వ్మెంట్ అనేది ఉండాలి. దానికోసం ఈ ప్రోగ్రాం పెట్టడం, ఈ ఓరియంటేషన్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. మనము మన డిస్ట్రిక్ట్లో ఆగస్ట్ ట్వంటీ నైన్త్ ఈ ప్రోగ్రామ్ని మనం స్టార్ట్ చేసాము. ఎందుకంటే మన డిస్ట్రిక్ట్లో ఉన్న పాపులేషన్, ఎనీ గెస్, మన district population, Prakasam district population ఎంత? ఇక్కడ ఉన్న వారు ఎక్కువ ఇప్పుడు మహిళా police కూడా చైల్డ్ మ్యారేజెస్ లో, చైల్డ్ లేబర్ దాంట్లో ఇన్వాల్వ్ చేసి చేస్తున్నారు. దీంట్లో మన రోల్ ఏంటి, ఎందుకు ఇటువంటి ప్రోగ్రామ్ అని మీరు అడగవచ్చు. మన డిస్ట్రిక్ట్ లో, రాష్ట్రంలోనే ప్రకాశం డిస్ట్రిక్ట్ చూస్తే దేంట్లో నంబర్ వన్ ఇప్పుడు? చైల్డ్ మ్యారేజెస్ లో ఎంత పర్సంటేజ్? ఆమె చెప్తుంది because నిన్న మొన్న ఆమె చూసినట్టు ఉన్నారు. Thirty four percentage child marriage మన ప్రకాశంలో జరుగుతున్నాయి. సో దీనిని స్టాప్ చేయడానికి, ప్రివెంట్ చేయడానికి ఏ వ్యవస్థ ఉంది? Any idea?
యా, ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ ఉన్నారు.
I C D S, labour department, police under regulation of.
Okay, police ఉన్నారు, women and child development department ఉన్నారు, లేబర్ డిపార్ట్మెంట్, డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఉన్నారు. అయినప్పటికీ చైల్డ్ మ్యారేజెస్ అయితే జరుగుతూ ఉన్నాయి. Why we are not able to stop them? Why we are not able to stop?
తల్లిదండ్రులు సమాజంలో సరైన అవగాహన లేకపోవటం.
Yeah, that is one of the reasons. So ఇప్పుడు మన డిస్ట్రిక్ట్ లో చూస్తే ఏదో ఒక చోట్ల జరుగుతూనే ఉన్నాయి. మనం కూడా స్టాప్ చేస్తున్నాము. డిఫరెంట్ ప్లేసెస్ లో, డిఫరెంట్ డేట్ లో జరుగుతున్నాయి. అది ఒక పెద్ద ప్రాబ్లం మన డిస్ట్రిక్ట్. అదే విధంగా చూస్తే child labour, child labour last year twenty twenty four లో ఆగస్ట్ మంత్ ఒక వన్ మంత్ పూర్తిగా చైల్డ్ లేబర్ రెస్క్యూ డ్రైవ్ అన్నది లేబర్ డిపార్ట్మెంట్ ద్వారా పెట్టడం జరిగింది. అప్పుడు ఆ వన్ మంత్ లో ఎవ్రీ వీక్ మనం ఒక మీటింగ్ పెట్టుకునే వాళ్ళం. ఆ మీటింగ్ లో education department, labour department, D C P O unit, I C D S department, అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ మీటింగ్ పెడుతున్నప్పుడు మనకు తెలియవచ్చినది ఏంటంటే, ఎవరైతే చైల్డ్ లేబర్ ని రెస్క్యూ చేస్తున్నామో, రెస్క్యూ అయితే బాగానే చేస్తున్నాం, బట్ వారికి ఒక ఫాలో అప్, వారిని రెస్క్యూ చేసిన తర్వాత వారికి ఫాలో అప్ రీహాబిలిటేషన్ అక్కడ ఎక్కడో మనకు మిస్సింగ్. మళ్ళీ ఆఫ్టర్ సమ్ టైం అగైన్ వారు ఏదో ఒక పనికి వెళ్తూనే ఉన్నారు. ఆ ప్రాబ్లం ని మనం పూర్తిగా స్టాప్ చేయలేకపోతున్నాం.